Modi మళ్ళీ ప్రధాని అవుతారు. ఎవరెన్ని కాకమ్మ కబుర్లు చెప్పినా, అబద్ధపు వార్తలు, కథనాలు, విశ్లేషణలు రాసుకొచ్చినా జరిగేది ఇదే. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఇది. అయితే మోదీ మళ్ళీ ప్రధాని అవుతారు, బీజేపీకి స్వంతంగా 305 సీట్లు వస్తాయి. ఇది ఎవరో అనామకుల నుంచి వచ్చినటువంటి విశ్లేషణ కాదు, Ian Aurther Bremmer అనే అమెరికన్ పొలిటికల్ సైంటిస్ట్ చెప్తున్నటువంటి విశ్లేషణ అంటున్నారు మా అనలిస్టు పార్థసారథి పొట్లూరి గారు. ఆయన ఇచ్చినటువంటి వివరణ ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Ian Arthur Bremmer political scientist, రచయిత, వ్యవస్థాపక అధ్యక్షుడు యురేసియా గ్రూప్కి. యురేసియా గ్రూప్ అనేది పొలిటికల్ రిస్క్ పరిశోధన మరియు కన్సల్టెంట్ సంస్థ. ఇయాన్ ఆర్థర్ బ్రెమ్మర్కి GZERO అనే డిజిటల్ మీడియా సంస్థ కూడా ఉంది. ప్రొనౌన్సియేషన్లో జీరో అనొచ్చు. ఇయాన్ చేసేటటువంటి పని ఏంటంటే వివిధ దేశాలలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులపై అధ్యయనం చేయడం. ఇయాన్ భారత్ గురించి తాజాగా ఇలా చెప్పాడు. భారత్ ఎప్పుడూ తన అంతర్గత విషయాల మీద దృష్టి పెట్టి వాటితోనే పోరాడుతూ వచ్చేది. కానీ గత 10 ఏళ్లుగా భారత్ అంతర్జాతీయంగా క్రమంగా ఒక్కో మెట్టు ఎక్కుతూ గత కొంతకాలంగా తన పరపతిని పెంచుకోవడమే కాకుండా క్లిష్ట సమయంలో ఇతర దేశాలకి సలహాలు సూచనలు ఇవ్వటమే కాకుండా నమ్మకమైన ఆర్బిట్రేటర్గా ఎదిగింది. ఇదేమీ సాధారణ విషయం కాదు భారత్కు సంబంధించి. G7 group సమావేశాలు ఇటలీలో జరగబోతూ ఉన్నాయి. ఈసారి ఇటలీ ప్రధాని జార్జ్ మెలోని ఆధ్వర్యంలో G7 సమావేశాలకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే G7 సమ్మిట్కి రావాల్సిందిగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించింది ఇటలీ ప్రధాని. ఇది ఇటలీ ప్రధానిగా జార్జ్ మెలోని సొంత నిర్ణయం. G7 గ్రూపులోని ఇతర దేశాలని ఇటలీ ప్రధాని సంప్రదించకుండా ఈ నిర్ణయం తీసుకునే హక్కు ఉంది, నిర్ణయం తీసుకుంది. ఇంతవరకు ఏ దేశం కూడా భారత ప్రధానికి ఆహ్వానం పలకడం మీద ఎలాంటి అభ్యంతరం కూడా వ్యక్తం చేయలేదు. అంటే పరోక్షంగా మిగతా G7 దేశాలు కూడా ఒప్పుకున్నట్లే. ఎలాంటి సంకోచం లేకుండా ఇటలీ ప్రధాని జార్జ్ మెలోని తాను భారత ప్రధాని నరేంద్ర మోదీకి అభిమానిని అని చాలా సందర్భాల్లో ప్రకటించారు కూడా. అయితే మరో యూరోపియన్ దేశమైనటువంటి నెదర్లాండ్స్ ప్రధాని మార్క్ రుట్టేతో పాటుగా ప్రస్తుతం ప్రధాని అభ్యర్థిగా ఉన్న గ్రీట్ విల్డర్స్ కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీకి అభిమానుడు. రైట్ వింగ్ సంకీర్ణ పార్టీల ప్రధాని అభ్యర్థిగా రేసులో ఉన్నటువంటి గ్రీట్ విల్డర్స్ అయితే బీజేపీ సిద్ధాంతం నన్ను బాగా ఆకట్టుకుంది అని ప్రకటించాడు కూడా. భారత్ ప్రస్తుతం గ్లోబల్ లీడర్గా అవతరించింది. ప్రస్తుత ఎన్నికలలో బీజేపీ గతంలో కంటే కనీసం 5 సీట్లు ఎక్కువగా గెలుచుకుంటుందని ఖచ్చితంగా చెప్పగలను. 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న ప్రస్తుత ప్రభుత్వం మీద ఎలాంటి అసమ్మతి లేదు భారత ప్రజలలో.
అయితే గతంలో గెలిచిన చోట్ల కొన్ని సీట్లు కోల్పోయే అవకాశం ఉంది, కానీ వాటిని ఇతర చోట్ల గెలిచి నష్టాన్ని భర్తీ చేసుకుంటుంది. ప్రస్తుతం భారత్లో మోదీకి ప్రత్యామ్నాయంగా ప్రతిపక్ష పార్టీలలో ఎవరూ లేరు అన్న అంశమే మోదీ గెలుపుకు అవకాశాలను పదిలంగా ఉంచగలిగింది. భారత ఓటర్లలో గత 10 ఏళ్ల క్రితం ఉన్నవారితో ప్రస్తుతం కొత్తగా ఓటు హక్కు వచ్చిన వారిలో 80% మంది విద్యాధికులు ఉన్నారు. వీళ్ల మొగ్గు బీజేపీ వైపే ఉందని కూడా మా పరిశోధనలో వెల్లడైంది. ఇది Ian Aurther Bremmer వెల్లడించినటువంటి విషయాలు. ఫలోడి సత్తా బజార్ క్రికెట్ ఎన్నికల ఫలితాల మీద బెట్టింగ్ చేస్తూ ఉంటుంది. 3 వారాల క్రితం బీజేపీ 364 సీట్లు గెలుస్తుంది అని బెట్టింగ్ కాసింది. కానీ వారం క్రితం బీజేపీ 301 సీట్లు మాత్రమే గెలుస్తుంది అంటూ బెట్టింగ్ టార్గెట్ పెట్టింది. ఇప్పటికే 3,000 కోట్ల రూపాయల మొత్తానికి బెట్టింగ్ చేరుకుంది అని అంచనా. ఫలోడి సట్టా బాజార్కి తన సొంత ఎలక్షన్ సర్వే నెట్వర్క్ ఒకటి ఉంటుంది. తాను బెట్టింగ్లో నష్టపోకుండా ఉండేందుకు చాలా ఖచ్చితమైన సర్వే చేస్తుంది. ఫలోడి నటా బజార్ బెట్టింగ్ సర్వేలు 80% నిజమైనటువంటి చరిత్ర కూడా ఉంది. అఫ్కోర్స్ ట్రంప్ గెలుస్తాడు అని బెట్టింగ్ కాసి నష్టపోయిన చరిత్ర కూడా ఈ కంపెనీ ఉందనుకోండి. ఇక పార్థసారథి గారు ఏమంటున్నారంటే, ఇక్కడ గత నెల రోజులుగా ఆయన అన్ని జాతీయ అంతర్జాతీయ డిజిటల్ మీడియాల్లో నిరంతరం సెట్ చేస్తూ వస్తున్నారంట. కానీ డజన్ల కొద్దీ కొత్త వాళ్ళు తమ అభిప్రాయాల్ని ఇండీ గ్రూప్ గెలుస్తుంది అంటూ చెప్తూ వస్తున్నారు. కానీ వీళ్ళు డబ్బులు తీసుకుని వ్రాస్తున్నారు అని అర్థమైంది. అలాగే దేనిని బేస్ చేసుకుని లెక్కలు చెబుతున్నారు అని ప్రశ్నిస్తే ఎలాంటి సమాధానాలు చెప్పకుండా మౌనంగా ఉంటున్నారు కూడా. అసలు వాళ్ళ రైటప్ చూస్తేనే అర్థమవుతుంది కొత్తగా ఇప్పుడే వ్రాయడం మొదలుపెట్టినట్లు, అలాగే ఏమాత్రం అనుభవం కూడా లేదని. సో ఇలాంటి మైండ్ గేమ్ కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్లే చేసి కాంగ్రెస్ లబ్ధి పొందింది అనేది సత్యం. కానీ హిందీ బెల్ట్లో ఎలాంటి పట్టు లేని కాంగ్రెస్ ఎలా గెలుస్తుంది అని అనుకుంటున్నారో అర్థం కాని ప్రశ్న. పైగా ఇవి పార్లమెంట్ ఎన్నికలు అనే విషయాన్ని చాలా కన్వీనియంట్గా విస్మరిస్తూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఇండీ గ్రూప్కి 38 సీట్లు వస్తాయి అని ఒకరు రాశారు. ఇంతకంటే పెద్ద జోకు ఏముంటుంది చెప్పండి. మరొకరు గుజరాత్లో కాంగ్రెస్ పార్టీకి 25 సీట్లు వస్తాయని రాశారు. సో ఇవన్నీ కూడా కల్ప్రిట్ కథనాలుగానే మనం పరిగణించవచ్చు. లోక్సభలో 272 సీట్లు గెలిచిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. That's it. జై హింద్.